కార్తీక మాసం మొదటి శనివారం నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని పట్టణంలో గల తాళ్లగడ్డలోని ఆంజనేయస్వామి ఆలయం వద్ద ఉన్న పుట్ట వద్దకు మహిళలు వేకువజాము నుండే బారులు తీరి నాగేంద్రునికి పాలు, కోడిగుడ్లు సమర్పించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుట్ట వద్దకు చేరుకున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ వారు బారికేడ్లను నిర్వహించి అన్ని ఏర్పాట్లు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ ఎంతో ప్రాశస్త్యం ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలోని పుట్ట వద్ద మొక్కుకున్న వారి కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరజల్లుతుందని చెప్పారు. ఈ గుడిని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, దాతల సహకారం కొరవడడంతో అభివృద్ధి నిలిచిపోయిందని, ఇప్పటికైనా దాతలు దాతృత్వం వహించి ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
ॐ अनन्ताय नमः। ॐ आदिशेषाय नमः। ॐ अगदाय नमः। ॐ अखिलोर्वीचराय नमः। ॐ अमितविक्रमाय नमः। ॐ अनिमिषार्चिताय नमः। ॐ आदिवन्द्यानिवृतये नमः। विनायकोदरबद्धाय नमः। विष्णुप्रियाय नमः। ॐ वेदस्तुत्याय नमः।
ॐ नागराजा श्रीनागराजा शेषवाहना शङ्कराभरण ॐ फणिकुलतिलक फणिकुलतिलक पापविमोचक नागदेवतवे फणिकुलतिलक पापविमोचक नागदेवतवे మా నాగదేవతవే మా నాగదేవతవే.
ॐ विहितधर्माय नमः। ॐ विषधराय नमः। ॐ शेषाय नमः। ॐ शत्रुसूदनाय नमः। ॐ अशेषफणाय नमः। ॐ मण्डलमण्डिताय नमः। ॐ अप्रतिहतानुग्रहदाय अमिताचाराय नमः। ॐ अखण्डैश्वर्यसम्पन्न।
నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మిర్యాలగూడ పట్టణంలో తాళ్లగడ్డ యందు స్వయంభుగా వెలిసినటువంటి నాగదేవత సహిత అభయాంజనేయ స్వామి ఆలయానికి విశేషంగా తరలి వస్తున్నటువంటి భక్త మహాశయులకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో స్వయంభుగా వెలిసినటువంటి నాగదేవత సహిత ఆంజనేయ స్వామి వారికి అనేక మహిమాన్విత శక్తులు కలవని భక్తుల ప్రగాఢ నమ్మకం. వారికి భక్త మహాశయులకు విద్య, ఉద్యోగ, తర్వాత ఆరోగ్యపరంగా, తర్వాత పిల్లల సంతానం కానీ, తర్వాత అష్టారోగ్యాలు కోరుకున్న వెంటనే కోరికలు సిద్ధిస్తున్నాయి. కాబట్టి ఇక్కడికి అనేక సంఖ్యలో భక్త మహాశయులు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఏ మిర్యాలగూడెంలో ఏ గుడిలో కూడా లేదు. ఇక్కడికి వచ్చిన భక్తులకి అనేక విధాలుగా ఎల్లవేళ పూజారి గారు అనుకూలంగా ఇక్కడనే ఉంటున్నారు కాబట్టి.
పట్టణ ప్రజలకి నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచే పరిసర ప్రాంతాల ప్రజలు, పట్టణం నుంచి వచ్చే ప్రజలు నాగుల చవితి సందర్భంగా ఈ యొక్క పుట్టని పూజించి పాలు, పూలు, పండ్లు, గుడ్లు సమర్పించుకుని వారి యొక్క భక్తిని చాటుకుంటున్నారు. ఇక్కడ ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో నవగ్రహ గ్రహాలు కూడా ప్రతిష్ఠించబడినాయి. శాంతి పూజలు ఎవరైనా జరుపుకున్న కలిసిన వారు ఇక్కడికి వచ్చి శాంతి పూజలు కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ మంచి వాతావరణం ఉంది. చాలా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. అలాగే ఈ నాగేంద్ర అమ్మవారిని చాలామంది వారి యొక్క బాధలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, విద్య, ఉద్యోగ సమస్యలు, సంతాన సమస్యలు ఇలాంటివన్నీ కూడా వారికి అమ్మవారు కరుణించి అన్ని తీరుస్తున్నారు.
నాగుల చవితి శుభాకాంక్షలు. తాళ్లగడ్డలో వెలిసిన స్వయంభుగా మిర్యాలగూడ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ అతి పెద్ద పుట్ట ఉన్నది. మిర్యాలగూడలో ప్రతి ఒక్కరు నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ పుట్టలో పాలు పోసి తమ కోరికలు ఏదైతే కోరుకుంటారో వారికి ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. కావున అదే పిల్లలు లేని వాళ్ళకి పాలు, పండ్లు, గుడ్లు పెట్టి ఇక్కడ మొక్కుకున్న వారికి ఎంతో మంది పిల్లలైనటువంటి చరిత్ర ఈ తాళ్లగడ్డ ఆంజనేయ స్వామి పుట్ట, నాగులమ్మ పుట్టకి ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ పుట్టని దర్శించుకొని తమ కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఎన్నో పెండింగ్ పనులు ఉన్నాయి. ఆ పనులని దాతలు ముందుకు వచ్చి తమ దాతృత్వం వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓలా సైదులు గారి ఆధ్వర్యంలో ఈ అందరూ ఇలాగే సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏ గుడికైనా కానీ ప్రాశస్యం ఉంటుంది, ఏదో ఒక ప్రాశస్యం ఉంటుంది. ఈ గుడికి మాత్రము పుట్ట నాగదేవతామూర్తి, మరి అదేవిధంగా ఆంజనేయ స్వామి. నాగుల చవితి రోజు అశేష జనం రావడం జరుగుతుంది. ఈ రోజైతే 3 గంటల నుంచే భక్తజన కోటి రావడం జరిగింది. బ్రహ్మాండంగా దేదీప్యమానంగా అందరికీ సేవలు అందిస్తున్నాం. సేవలు అందిస్తున్నామంటే కారణం ఏంటంటే ఇలాంటి దాతలు ఉండబట్టే. ఇనుగుర్తి మోహన్ రావు గారు ఏ గుడి నుంచి పోయినా కానీ ఆయన దాతృత్వం ఇవ్వడమే కాకుండా మళ్ళీ శాశ్వతంగా ప్రసాద దాత సూర్య రైస్ ఇండస్ట్రీస్ నుంచి అదేవిధంగా ఆర్ఎస్వి రైస్ ఇండస్ట్రీ నుంచి గౌరు రామ్మూర్తి గారు వచ్చేసి ఆయన కూడా 50 కిలోల పులిహోర ప్రతి సంవత్సరం శాశ్వత దాత. ఈ రోజే శాశ్వత దాతగా ప్రకటించడం జరిగింది. బొగ్గారపు యాదగిరి గారు, జ్యోతి గారు ఈ రోజు ప్రకటించడం జరిగింది. ఈ రోజు నుంచి శాశ్వతంగా ప్రతి సంవత్సరం నేను 25 కిలోల పులిహోర ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఒక విషయం ఏంటంటే అందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్తా ఉన్నారు మిల్లులన్నీ. వీళ్ళని చూసి కాస్తంత ఆదర్శంగా తీసుకోండి. అందరూ కూడా ఈ గుడికి వచ్చి ఎంతో పనులు పెండింగ్గా ఉన్నాయి, ప్రహరీ కూడా పెండింగ్గా ఉంది. బారికేళ్ళన్నీ ఇంకా మనం నిర్మించుకోవాలి. ప్రతి సంవత్సరం బారికేళ్ళు కట్టడం ఇప్పడం అంతా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి సంవత్సరం ఏదో ఒక డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. 2008 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. పోయిన సంవత్సరం గుండా శ్రీనివాస్ గారు మొత్తం నాగుల చవితి చుట్టూ పుట్ట చుట్టూ ఉన్న ఆ యొక్క నిర్మాణానికి మొత్తానికి కూడా గ్రానైట్ వేయడం, మరి అదేవిధంగా స్టీల్ రైలింగ్ చేయించడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి నాగేంద్ర అమ్మవారు అనేసి ఆమె పైన కప్పు వేయడానికి ఆ రేకులు ఏర్పాటు మొత్తం చేయడం జరిగింది. నేను ఈ సంవత్సరం కోరేది ఏంటంటే ఎవరైనా భక్తులు చూసేవారు అందరూ కూడా బారికేళ్ల నిర్మాణం, స్టీల్ రైలింగ్ బారికేళ్ల నిర్మాణం, మరి అదేవిధంగా ప్రహరీ గోడ నిర్మాణం కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. 2008లో స్టార్ట్ అయిన గుడి ఇప్పటి వరకు కూడా ప్రహరీ గోడ నిర్మాణం పూర్తి కాలేదు అని అంటే దాతల దాతృత్వం తక్కువగా ఉంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే వందల సంఖ్యలో మనకి ఇక్కడి నుంచి వెళ్తా ఉన్నారు, వారందరూ కూడా ఇక్కడికి రావాలి. మళ్ళీ ముఖ్యంగా దాతలు ఎవరంటే మిల్లర్స్ ఎక్కువనే దాతలు ఉంటారు. వారు ఏ గుడి నుంచి వెళ్ళినా కానీ దాతృత్వం ఇస్తూ ఉంటారు. మేము అప్పుడు ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తా అంటున్నాం, వస్తా అంటున్నాం. మీరు కాదు మాకు సాదరంగా స్వాగతించి మాకు సహాయ సహకారాలు అందించి గుడి నిర్మాణానికి భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.